ఫ్రెండ్స్, నా పేరు రోహిత్ కుమార్. నేను ఇప్పుడు చేసే ప్రాజెక్ట్ చూడండి. ఇట్లా హెచ్డబ్ల్యూ బ్యాటరీ ఒకటి 20 రూపాయలు కొని, ఇది 10 రూపీస్ పిన్ని కొనుక్కొని ఇట్లా సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సెట్ చేసినాక ఇట్లా ఒక లైట్ని తీసుకొని చేయండి ఫ్రెండ్స్. ఇట్లా బల్బు వెలుగుతుంది. తర్వాత ఇలాంటిది మీ దగ్గర చిన్న చిట్టు ఉంటే దీనికి ఇట్లా కలపండి ఫ్రెండ్స్. ఇట్లా ఒక భాగానికి ఒకటి కలిపి ఇట్లా తిప్పండి. తర్వాత ఇచ్చేస్తే వెలుగుతుంది. Okay, thank you friends. Bye friends.